నమస్తే అండి, నా పేరు వెంకట్. మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటుంది. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రజెంట్గా అయితే నేనైతే ఖమ్మంలో ఉన్నానండి. ఇటు ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఈరోజు శుక్రవారం రోజు అయితే ఈ నాలుగు బండ్లు కూడా నేను మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ అయితే నేను ఢిల్లీలో బెంగళూరుకు చెందిన ఒక డీలర్స్ వాళ్ళకైతే ఇప్పించడం జరిగింది. ఈ నాలుగు కార్లు కూడా నేను ఇక్కడ ఉండి నేను ఈ కార్లు అయితే ఇప్పించడం జరిగింది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న కారు ఎర్టిగా కారు. నేను మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు అయితే ఈ కారు నేను మన ఛానల్లో అయితే వీడియో అయితే పెట్టడం జరిగింది. Two thousand seventeen model V D I plus variant అండి. యాభై వేలు తిరిగింది బండి. ఇది నేను అమ్మడానికి ఉందని చెప్పేసి అయితే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను. కావాలంటే ఫుల్ వీడియో మన ఛానల్లో కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఈ వెహికల్తో పాటు ఈ పక్కనున్న ఇంకా మూడు వెహికల్స్ కూడా అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించడం అయితే జరిగింది. ఈ పక్కన కనిపిస్తున్న ఎస్ క్రాస్ బండి కానీ, బ్రీజా కార్ కానీ, I twenty car కానీ నేను మన ఛానల్లో వీడియో అయితే పెట్టలేదు. ఈ కార్లు అయితే నేను ఢిల్లీలో ఉన్నప్పుడు చూశాను. చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నయ్య వాళ్ళు నాకు మరి కార్లు కావాలని చెప్పేసి అని అంటే నేను ఖమ్మంలో ఉండి ఈ కార్ల డీటెయిల్స్ అయితే అన్నయ్య వాళ్ళకైతే క్లియర్గా చెప్పాను. చెప్పిన తర్వాత రేట్ మాట్లాడుకొని ఫోన్లోనే డిస్కస్ చేసుకొని మాట్లాడేసి ఈ మూడు ఈ నాలుగు కార్లు అయితే ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఈ నాలుగు కార్లు ప్రజెంట్ ఉన్న లొకేషన్ అయితే బెంగళూరు అండి. ఎందుకంటే ఈ కార్ను నేను ఢిల్లీలో కంటైనర్కి ఇచ్చి పంపించేటప్పుడు అయితే వాళ్ళని వీడియో పెట్టమంటే వాళ్ళైతే వీడియో పెట్టలేదు. అక్కడ దిగిన తర్వాత అన్నయ్య వాళ్ళే రిసీవ్ చేసుకున్నారు. అన్నయ్యని ఒక త్రీ మినిట్స్ వీడియో తీసి పంపించమంటే వీడియో తీసి అయితే నాకు పంపించారు. దీనికి వాయిస్ ఓవర్ చేసి నేను మన ఛానల్ చూపెడదామని చెప్పేసి అయితే వీడియో చేస్తాను. ఇది బ్రీజా కార్ అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, ఎనభై వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి, ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. దీనికి ఎంతకి ఇప్పించానని అయితే నేను చెప్పట్లేదు, వాళ్ళు వాళ్ళు ఫర్ సేల్ కాబట్టి ఈ నాలుగు కార్లు కూడా అయితే అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అంటే బ్రీజా వెహికల్ ఇది. ఇంకా I twenty car చూసుకున్నట్టయితే I twenty car వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. నాలుగు వెహికల్స్ కూడా ఫస్ట్ ఓనర్స్ వెహికల్స్, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, టోటల్ జెన్యున్ వెహికల్ అండి. ఇది I twenty car, sports variant అండి. నాలుగు బండ్లు కూడా డీజిల్ బండ్లే, స్పోర్ట్స్ వేరియంట్ వెహికల్ అండి ఇది. Two thousand fifteen model, first owner vehicle, seventy thousand తిరిగిందండి, షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ బండి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్ బండి అండి. అన్నయ్య వాళ్ళకి నేను ఇంతకుముందు కూడా గతంలో ఒక ఐదారు కార్లు ఇచ్చాను. సో వాళ్ళు నా దగ్గరే కార్ తీసుకుంటూ ఉంటారనమాట. అన్నయ్య వాళ్ళకి కూడా నేను అంతే పర్ఫెక్ట్గా కార్లు అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. సో ఈ నాలుగు కార్లు అయితే బెంగళూరు అయితే రీచ్ అయిపోయాయండి. బెంగళూరు నుంచి అయితే అన్నయ్య వీడియో తీసి పంపిస్తే నేనైతే ఇప్పుడు మన ఛానల్లో అయితే మనకు చూపెడదామని చెప్పేసి అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఈ రోజు అయితే డేట్ వచ్చేసి పంతొమ్మిదో తారీఖు అండి. నేను ఇరవై రెండో తారీఖు అయితే నేను ఢిల్లీలోనే ఉంటాను. మీకు ఎవరికైనా కార్స్ కావాలంటే నాకైతే కాల్ చేయండి. నేనైతే మంచి మంచి కార్లు, క్వాలిటీ కార్లు అయితే చూసి అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. మీకు ఇంకా ఎవరైనా ఢిల్లీ రావాలనుకుంటే కూడా నాతో పాటు అయితే రావచ్చు. నేను ఇరవై ఒకటి కానీ ఇరవై రెండు కానీ, ఇరవై రెండో తారీఖు అయితే అక్కడే ఉంటాను, ఇరవై ఒకటో తారీఖు అయితే బయలుదేరుతాను. Okay sir, thank you.